Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన మరో మగ్గం వర్క్ అండి. ఈ మగ్గం వర్క్ వచ్చేసరికి మీరు బాగా గమనించినట్టయితే ఈ ఫ్లవర్ అంతా కూడా ముడి వర్క్ అండి. ముడి వర్క్, స్ప్రింగ్ వర్క్, ముడి వర్క్ అండి. ఈ ముడి వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా లైఫ్ ఇస్తుంది. ఎన్ని రోజులైనా కానీ ముడి వర్క్ అనేది ఏమీ కాదండి. ఎక్కడ పోవటం కానీ ఊడిపోవటం కానీ అస్సలు జరగదు. ముడి వర్క్ అనేది చాలా బాగుంటుంది. ఆ లోడింగ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ది కనపడుతుంది కదా, ఆ గ్రీన్ కలర్ లోడింగ్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఈ లోడింగ్, ఈ ముడి వర్క్ అనేది అసలు లైఫ్ లాంగ్ మన బ్లౌజ్ ఎక్కడికి ఏమీ అవ్వదండి ఆ వర్క్ మటుకు. ఈ వర్క్ మటుకు మధ్యలో వచ్చేసరికి స్ప్రింగ్ యూజ్ చేసాము. స్ప్రింగ్ అన్నా ఏదన్నా పట్టుకుంటే లెగ్సిద్దేమో కానీ ఆ దారం వరకు ముడి వర్క్ అనేది మటుకు అలాగే ఉంటుందండి. ఎవరన్నా బ్లౌజ్ లైఫ్ కావాలి, ఎక్కువ ఇయర్స్ వేసుకోవాలి, మేము ఎక్కువ ఇయర్స్ ఉంచుకోవాలి అనుకునే వాళ్ళు ఇట్లా ముడి వర్క్ చేయించుకోవచ్చు అనమాట. దీనికి డిజైన్ హ్యాండ్కి అండి మోడల్గా ఇచ్చాము. హ్యాండ్కి వచ్చేసరికి ఏమో అంతా వర్కే వచ్చింది. హ్యాండ్కి కానీ బ్యాక్ కానీ మొత్తం ఆల్ ఓవర్ వర్కే అండి. మీరు గమనించినట్టయితే ఇది హ్యాండ్కి కూడా చూసారా, ఫ్లవర్ వచ్చేసి మిడిల్ ఇట్లా క్రాస్గా ఇచ్చాము. చాలా బాగుంది కదండి. ఆ వెనకాల బ్యాక్లో మిడిల్లో ఫ్లవర్ ఏదైతే వచ్చిందో హ్యాండ్కి మిడిల్లో ఫ్లవర్ ఇచ్చేసి హ్యాండ్ అంతా కూడా కుందను మొత్తం స్ప్రింగు పూసా పెట్టేసి మొత్తం లైన్స్ లాగా ఇచ్చేసామండి. థ్రెడ్ కూడా యూజ్ చేసాము. ఇది ఆల్ ఓవర్ వర్క్ అండి. బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్, ఇంకెక్కడ కూడా గ్యాప్ లేదు, ఆల్ ఓవర్ వర్క్ అనమాట. మొత్తం కూడా అట్లా కుందన్స్ వచ్చేసి రౌండ్స్ వచ్చినాయి. ఆల్ ఓవర్ వర్క్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇలా ఆల్ ఓవర్ వర్క్ ఎవరైనా చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. మనకి ఆల్ ఓవర్ వర్క్ ఏంటంటే చాలా తక్కువ చేయించుకుంటారండి, ఎక్కువ మంది చేయించుకోరు. బాగా కాస్ట్లీ శారీస్కి ఆల్ ఓవర్ మంచి పెళ్ళికి, అంటే ఇంట్లో ఓన్ పెళ్ళిళ్ళకి, పెళ్లి కూతురు వాళ్ళ అక్క చెల్లి అట్లాంటి వాళ్ళు చేయించుకుంటారు. మిగతా వాళ్ళందరూ చాలా తక్కువ చేయించుకుంటారండి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ నెక్. మనకేంటంటే మిగతా వాళ్ళు చేయించుకోవాలని ఏమి చేయించుకోకూడదు అని ఏం లేదు, కానీ ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. ఇది వచ్చేసరికి బుడ్డి జాకెట్ అండి. 1 ఇయర్ పాపది, కరెక్ట్గా 1 ఇయర్ పాపదండి. నీట్గా క్యూట్గా ఎంత చిన్నగా బుజ్జిగా ఉందో చూసారా. కిందంతా కట్ వరకు ముత్యము కుందన్ పెట్టేసి మేము యూజ్ చేసాము. ఇదేంటంటే ఆప్షన్ మనకే ఇచ్చేసారు కస్టమర్స్, మీరే చూసి చెయ్యండి చిన్న 1 ఇయర్ పాపకి ఎలా బాగుంటుందని చెప్పేసి. ఎప్పుడు రొటీన్గా నెక్కి ఏదైనా వర్క్ ఇచ్చేసి వదిలేసేవాళ్ళు. ఇప్పుడు అలా ప్రతిసారి అలా రొటీన్గా కాకుండా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి మేమే ఇట్లా కింద కట్ వర్క్, హ్యాండ్స్కి కట్ వర్క్, బుట్ట హ్యాండ్స్ అట్లా పెట్టామండి. డిఫరెంట్గా ఉంటుంది కదా చూడటానికి. ఎప్పుడు రొటీన్గా చూసే బ్లౌజుల కంటే కూడా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కుడితే కదా మోడల్స్ అనేది మనకు కూడా తెలుస్తుంది. సో మీ ఇంట్లో కూడా ఎవరైనా 1 ఇయర్ పాప ఉంటే ఇలా ట్రై చేయండి. ఇది బ్లౌజ్ లంగా జాకెట్ బయట తీసుకోవాలనే ఏం లేదండి. మన దగ్గర ఆల్రెడీ ఏదైనా ఓల్డ్ శారీ కుట్టించుకోవాలన్నా కానీ ఇట్లా 1 ఇయర్ పాపకి, 2 ఇయర్స్ పాపకి కుట్టించుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మన దగ్గర చాలా మంది దగ్గర పట్టు చీరలు, ఉన్న ఈ ఓల్డ్ చీరలు మేము అవి కట్టుకోము, వేస్ట్ అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇట్లా చిన్నపిల్లలకి లంగా జాకెట్లు కానీ లాంగ్ ఫ్రాక్స్ లాగా కానీ కుట్టించచ్చండి. చాలా నీట్గా ఉంటాయండి. ఇది కూడా శారీనే అండి నిజం చెప్పాలంటే. అది వచ్చేసరికి ఏమో పైట్ చెంగు, కిందదంతా ఏమో శారీ అనమాట. దాన్ని మనం లంగా జాకెట్గా చేయమన్నారు, చేసాము. చాలా నీట్గా ఉంది కదండి, చూడటానికి కూడా క్యూట్ క్యూట్గా ఉంటుంది. ఇంకా తర్వాత పాపకేస్తే ఎలా ఉంటుందో చూడాలి. పాపకేసి కూడా వీడియో మీకు అవైలబుల్లో కనుక నాకు వస్తే కనుక తప్పకుండా పాపకేసిన తర్వాత కూడా ఆ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తానండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అయితే ఉన్నట్టయితే please subscribe my channel. Already చూసిన వాళ్ళు please like and subscribe my channel.